అంటే లక్ష్మికి జరిగేటువంటి కళ్యాణము అని. శ్రీ అంటే లక్ష్మి అని కదా అర్థం.
నేను అన్ని సెట్ చేసి ఇస్తాను.
మరి ఇక్కడ సీతా కళ్యాణం జరుగుతోంది కదండి, శ్రీయోద్వాహం అంటారేమిటి అని ప్రశ్న మళ్ళీ.
అన్ని సెట్ చేసి నువ్వు మంచిగా రాత్రి నీకు ఇచ్చేస్తాను. తీసుకో
అంటే ఏ స్త్రీమూర్తికైనా లక్ష్మి అనే పేరు, ఏ పురుషునికైనా విష్ణు అనే పేరు అన్నారు. లోకంలో పురుషులు అని పిలువబడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ పురుషులందరూ విష్ణునామము కలిగిన వారు అని, నారాయణులు అని పేరు వాళ్ళందరికీ. ఇక ఎవరైతే స్త్రీలు ఉన్నారో ఆ స్త్రీలందరికీ లక్ష్మి అని పేరు. అందుకనే చూడండి, మన ఇళ్లల్లో పెళ్లిళ్ళు చేసుకునేటప్పుడు కూడా మన ఆడపిల్లలకి ఏమని పేరు పెట్టి పిలుస్తాం మొదట్లో అంటే చీ లా సౌ అని అంటాం మనం. అంటే చీలా సౌ అంటే ఏమిటి అర్థం? చిరంజీవి, లక్ష్మీ సౌభాగ్యవతి అని. కనుక ఎవరినైనా ఏ స్త్రీమూర్తి అయినా లక్ష్మీదేవి అని అర్థం. కనుక ఇక్కడ సీతమ్మ వారి కళ్యాణమే జరుగుతున్నా ఆ సీతమ్మ వారిని లక్ష్మీదేవిగా సంభావిస్తూ ఉన్నామని అర్థం.
చూడండి అవునా?
ఇక అసలు సీతమ్మ వారంటే ఎవరు అంటే సాక్షాత్తు లక్ష్మి అనే కదా. ఇంకా రాముడి విషయంలో సందేహపడవచ్చేమో, ఎందుకంటే రాముడు కౌసల్యా దశరథ సుతుడుగా కౌసల్యా గర్భంలో తతశ్చ ద్వాదశే మాసి నావమికే తిథౌ అని సరిగ్గా ఈ చైత్రమాసం ఈనాడు ఈ శుక్లపక్షంలో నవమి నాడు రామచంద్రమూర్తి ద్వాద పన్నెండో నెలలో పన్నెండో నెలలు పన్నెండు నెలల పాటు కౌసల్యా గర్భంలో ఉండి అవతరించాడు.
రామ విగ్రహం ధర్మం
అదో అమ్మవారిని సేవించండి, అమ్మవారిని అందరూ సేవించాలి.
అందరూ దయచేసి కూర్చోవాలి. అందరూ దయచేసి కూర్చోండి.
అన్ని దిక్కులలో ప్రదక్షిణంగా అర్చక స్వాములు అమ్మవారిని అందరికీ దర్శింపజేస్తారు.
అందరూ దయచేసి కూర్చోవాలి.
తూర్పు ముఖంగా అమ్మవారు వస్తున్నారు. ఆ తర్వాత మెల్లిగా ప్రదక్షిణంగా దక్షిణ దిక్కుకు వెళతారు అమ్మవారు. ఆ సీతమ్మ వారి ఇది దీనికి శ్రీయోద్వాహం అని పేరు. అంటే ఇలాగ ప్రదక్షిణంగా అందరికీ దర్శింపజేస్తూ అమ్మవారు అలా ప్రదక్షిణంగా వచ్చి రామి రాముల వారికి అభిముఖంగా వేంచేపు చేస్తారు అమ్మవారిని. ఎదురుగా గజాసనాన్ని ఏర్పాటు చేశారు అమ్మవారి కోసమని. రామచంద్రమూర్తి సింహాసనంలో వేంచేసి ఉంటే అమ్మవారు గజాసనంలో వేంచేసి ఉంటారు. ఎందుకంటే గజము అని అంటే ఐశ్వర్యానికి ప్రతీక అని అంటారు. గజాంతం ఐశ్వర్యం అని లక్ష్మీదేవిని కీర్తిస్తూ ఆమెను హస్తినాద ప్రబోధిని అని అంటారన్నమాట. శ్రీ సూక్తంలో వేదం కీర్తిస్తోంది అమ్మవారిని, హస్తినాద ప్రబోధిని.
కానీ.
ఏనుగు ఘీంకరిస్తే ఆ ఘీంకారానికి ఆవిడ మేల్కొంటుంది. అటువంటి ఐశ్వర్యం కలిగినటువంటి సీతమ్మ వారిని అలాగా ప్రదక్షిణంగా తీసుకొచ్చి రాముల వారి ముఖంగా గజాసనంపై వేంచేపు చేస్తూ ఉన్నారు అర్చక స్వాములు. ఇప్పుడు అమ్మవారు సరిగ్గా మరలా ఎదురుగా వచ్చారు, అభిముఖంగా తూర్పు వైపుకి. అమ్మవారిని స్వామికి అభిముఖంగా అర్చక స్వాములు వేంచేపు చేస్తూ ఉన్నారు. కనుక ఇక్కడ సాక్షాత్తు సీతామహాలక్ష్మియే లక్ష్మీదేవిగా ఇక్కడ వేంచేసి ఉన్నది. అటువంటి ఆమెకు సీతకు జరిగేటువంటి కళ్యాణం కనుక, శ్రీరూపురాలైనటువంటి సీతకు జరిగేటువంటి కళ్యాణం కనుక దీనికి శ్రీయోద్వాహము అనేటువంటి పేరును పెట్టారు. ఇప్పుడు తర్వాత ఈ శ్రీయోద్వాహం అయిన తర్వాత కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది.
అందరూ దయచేసి కూర్చోవాలండి. సెక్టార్లో ఉన్న వారందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
అణుహవం పరిహవం పరివాదం పరిక్షవం
పాదం పరిక్షపం దుస్వప్నం దురిదితం తద్విషద్భ్యో దిశామ్యహం
నందురిరితం
అనుహోదం పరిహోదగో
పరిహోదకం శకునేర్యదశాకుణం
ఋతస్య శృతమక్ష్ణయా తద్విషద్భ్యో
తద్విషద్భ్యో దిశామ్యహం ఆరాత్తే అగ్నిరస్త్వారాత్ పరశురస్తు తే.
ఆరాత్తే అగ్నిరస్వారాత్ పరశురస్తు
వాతే త్వాభివర్షతు స్వస్తి తేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే.
స్వస్తి స్వస్తి మేస్తు వనస్పతే. కృత్సదే రుద్రాయ నమో
రుద్రాయ సగృచ్ఛదే.
గోష్ఠమసి నమస్తే అస్తు మామాహి శిగసి వజ్రో నమస్తే అస్తు మామాహి
ఓష్టమసి నమస్తే అస్తు మామాహి గోసీ సిగసి నసి వజ్రో నమస్తే అస్తు మామాహి గోసీ.
జాతేవ శగునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు శగుంససి.
స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ.
దయచేసి సెక్టార్లో ఉన్న వారందరూ కూడా కూర్చోవలసిందిగా ప్రార్థన అండి. దయచేసి ఎవరూ లేవద్దు. మీ వెనకాల వారికి ఇబ్బందిగా ఉంది కాబట్టి దయచేసి అందరూ కూర్చోవాలి. సెక్టార్లో ఉన్న వారందరూ కూడా ఎవరూ లేవకండి, అందరూ కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం.
శ్రీయోద్వాహమైన తరువాత కన్యావరణం. ఈ కన్యావరణం కోసమని ఎనిమిది దిక్కులకు అష్టౌ వైష్ణవాన్ ప్రేషయిష్యే అని సంకల్పాన్ని చెప్పి అర్చక స్వాములు ఆ అమ్మాయి కోసమని వెతుక్కు రావడానికి ఎనిమిది దిక్కులకి ఎనిమిది మంది వైష్ణవోత్తముల్ని పంపిస్తారు. ఆ ఎనిమిది దిక్కులకి వెళ్ళినటువంటి వైష్ణవోత్తములు వచ్చి అమ్మాయి దొరికింది అని చెప్తారనమాట. ఎవరా అమ్మాయి అని అంటే రామచంద్రమూర్తికి తగినటువంటి అమ్మాయి సీతాదేవి అని వీరు ఇక్కడ చెప్తారు. అయితే ఈ సందర్భంలో అక్కడ రాముడికి చెప్పేటువంటి గోత్రలను గోత్రములను సీతమ్మ వారికి చెప్పేటువంటి గోత్రములను ఈ సందర్భంలో అర్చక స్వాములు పఠించడం ఉంటుంది. భద్రాచల దివ్యక్షేత్రంలో ఈ సీతారాముల యొక్క గోత్ర ప్రవరులు ఏమిటి అని ప్రశ్న. ఇందాక మనం చెప్పుకున్నాం, ఇక్కడ ఉండేటువంటి భద్రాచల రాముడు అర్చామూర్తి అని.
వైకుంఠ వర విరక్తుడై భద్రా భద్ర మహర్షిపై ఉండేటువంటి ప్రేమతో భద్రాచలంపై ఆవిర్భవించినటువంటి స్వయం వ్యక్తమూర్తి అయినటువంటి అర్చామూర్తి శ్రీరామచంద్రమూర్తి. కనుక అలాంటి రామచంద్రుడికి ఏ గోత్రములు చెప్పవలెను అనంటే అచ్యుత గోత్రం రామచంద్రమూర్తిది, సౌభాగ్య గోత్రం సీతమ్మ వారిది. ఇక ఎందుకు అలాగ చెప్పాలి అనంటే స్వయం వ్యక్తమైనటువంటి రాముడికి ప్రత్యేకమైనటువంటి ఋషులు ఎవరు ఉండాలి అనంటే ఆయనే ఋషి కనుక ఆయనకే ఋషి అని పేరు. కనుక ఆ ఋషి ఎవరు అనంటే పరబ్రహ్మ శర్మణో నప్త్రే వ్యూహ వాసుదేవ శర్మణ పుత్రాయ అని చెప్తూ ఆ గోత్ర వరసగా ఆ అర్చామూర్తి ఎలా వచ్చాడో ఆ ఆవిర్భావాన్ని ఆగమ సంప్రదాయాన్ని అనుసరించి చెప్తూ ఎవరు ఆ ఋషులు అనంటే పరవ్యూహ విభవ అంతర్యామ్యర్చావతార పంచారుషేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ అని ఆ అచ్యుత గోత్రమునకు ఋషులు ఐదుగురు, వారికి పరము వ్యూహము విభవము అంతర్యామి అర్చ అని ఆ ఋషులకు పేరు అని ఆ అచ్యుత గోత్రానికి సంబంధించినటువంటి ఋషి ప్రవరలను అర్చక స్వాములు పఠిస్తారు. ఇక సౌభాగ్య గోత్రము సీతమ్మ వారిది కనుక ఆ సీతమ్మ వారికి ఉండేటువంటి ఆ గోత్రమునకు ఎవరు ఋషులు అనంటే చిదచిదీశ్వర త్రయాఋషేయ అని తత్వములు మూడు, ఆ మూడు తత్వములే మూడు ఋషులు అని చిత్ అచిత్ ఈశ్వరుడు అనేటువంటి ముగ్గురు ఋషులతో కూడినటువంటి ప్రవర చెప్తూ సౌభాగ్య గోత్రముగా అమ్మవారిని ఇక్కడ అర్చక స్వాములు కీర్తిస్తారు. కనుక ఇక్కడ సీతమ్మ వారిది సౌభాగ్య గోత్రం, రామచంద్రమూర్తి వారిది అచ్యుత గోత్రం. ఆ గోత్ర నామములను ఇక్కడ పఠించడం జరుగుతుంది అర్చక స్వాములు.
మనమందరం కూడా రాముల వారి పక్షాన వచ్చాం. చక్కగా అందరూ ప్రశాంతంగా సావధాన చిత్తులై కూర్చోవాల్సిందిగా ప్రార్థన.
తతః కన్యావరణం కృత్వా భగవదర్థం కన్యాం వృణీధ్వమిత్యష్టౌ శ్రీవైష్ణవాన్ ప్రేషయిత్వా దక్షిణ తాంబూలాని దత్వా తే విష్ణోర్ణకం విష్ణోరాటమసీ దత్వాభ్యాం మంత్రాభ్యాం కన్యా
శ్రీవైష్ణవాన్ ప్రేషయిత్వా దక్షిణతాంబూలాని దత్వా తాం విష్ణోర్ణకం విష్ణోరాటమసి ద్వాభ్యాం మంత్రాభ్యాం గత్వా
ఓం విష్ణోర్ణకం
నోర్నుగం వీర్యాణి ప్రవోచయ్యః పార్థివాని విమమే రజాగుం శ్రియో అస్కభాయదుత్తరగో సధస్థం విచక్రమాణస్త్రేధోరుగాయో విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణోశ్చిత్రే స్థో విష్ణోస్యూరసి విష్ణోర్ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా.
వీర్యాణి ప్రవోచయ్యః
బ్రువతే.
బ్రువతే అనంత వేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత.
అచ్యుత పరబ్రహ్మణే నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవ.